Hi friends, welcome back to my channel. నేను అయితే ఈరోజు మీ ముందుకు రావడానికి రీజన్, నాకు మొన్న యూట్యూబ్లో యూట్యూబ్ షార్ట్స్లో శారీస్ పెట్టాను కదా ఫ్రెండ్స్, నాకైతే ఫస్ట్ ఆర్డర్ వచ్చింది. అందులో ఇది ఫాస్ట్గా బుక్ చేసుకున్నాను అనమాట. నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. ఆ శారీ అయితే ఓపెన్ చేసి చూపిస్తున్నాను. శారీ అయితే ఆ విధంగా ఉంది. Excellent colour and super quality ఉందన్నమాట. పిక్లో చూపించినట్టుగా వస్తుంది అనమాట శారీ. చూపిస్తున్నాను చూడండి. చూసినప్పుడే బుక్ చేసుకున్నాను ఫ్రెండ్స్. ఇదైతే చాలా సంతోషంగా ఉంది నాకైతే ఫస్ట్ ఆర్డర్ కాబట్టి. అంటే నేను వాట్సాప్ నుంచి ఆల్రెడీ చేస్తున్నాను కాబట్టి యూట్యూబ్లో అయితే పెట్టలేదు. ఈ కలెక్షన్స్ అయితే నేను మొన్ననే శారీ కలెక్షన్స్ మొన్ననే స్టార్ట్ చేసాను కాబట్టి వన్ వీక్ వన్ వీక్న అవుతుంది ఫ్రెండ్స్, జస్ట్ అంతే పెట్టి ఆల్రెడీ నాకు ఒక ఆర్డర్ అయితే వచ్చేసింది అనమాట. ఆల్రెడీ జ్యువెలరీ ఐటమ్స్ నేనైతే పెడుతున్నాను. జ్యువెలరీ ఐటమ్స్ అయితే ఇంటి దగ్గర నేబర్స్ వాళ్ళు ప్లస్ వాట్సాప్లో కాంటాక్ట్ వాళ్ళు ఉన్న వాళ్ళంతా తీసుకుంటారు అనమాట. నేను ఆ జ్యువెలరీ ఐటమ్ చేయబట్టిన వన్ ఇయర్ అవుతుంది ఫ్రెండ్స్. ప్రస్తుతానికి యూట్యూబ్లో గోల్డెన్ వైబ్స్ ఛానల్ ఉంది, అందులో అయితే జ్యువెలరీ ఐటమ్స్ అయితే పెట్టాను. తర్వాత ఇందులో గినంగా ఇంటికి ఇంకా collections saris and jewellery items ఇందులో గిన స్టార్ట్ చేశాను అనమాట. ప్రస్తుతానికి అయితే శారీ ఫస్ట్ ఆర్డర్ వచ్చింది ఫ్రెండ్స్. అయితే నేను నా దగ్గర శారీ కవర్స్ అయితే ప్రస్తుతానికి లేకుండే, నేను ఎప్పుడో ఒకసారి శారీ బుక్ చేశాను కాబట్టి మీషో కవర్ ఉండే అనమాట. మీషోలో బుక్ చేశాను, చూడాలి దాని సైజ్ సరిపోతుంటే ఫోల్డ్ చేసి పెట్టాను అనమాట. నేను అడ్రస్ అయితే అట్లా పేస్ట్ చేసి పెట్టాను ఒక పేపర్ మీద రాసి, నీట్గా అట్లా పేపర్ మీద రాసి పెట్టి పేస్ట్ చేశాను అనమాట. కొంచెం తేలినట్టు అనిపిస్తే గమ్ము పెట్టాను అనమాట నేను. అది ట్రాన్స్ఫర్ స్వీట్ కవర్ ఫ్రెండ్స్. ప్రస్తుతానికి అవి లేవు కాబట్టి నేనైతే దాంట్లో పెడదామని తీసుకున్నాను. ఆ సైజ్ చూసుకున్నాను అనమాట. సైజ్ చూసుకొని కట్ చేసుకున్నాను నేను. ఇంకా అదైతే ఫోల్డ్ చేసి పెడతా, ప్లాస్టర్ అండ్ సీజరు సారీ అయితే ఫోల్డ్ చేసి పెడుతున్నాను చూడండి. నాకు చాలా హ్యాపీ అనిపించింది. ఆల్రెడీ ఇది వచ్చినప్పుడే నేను శారీ కవర్స్ అయితే బుక్ చేసుకున్నాను అనమాట, కొరియర్ కవర్స్. ఈరోజు సండే కాబట్టి, నిన్న వచ్చింది ఆర్డరు, ఈరోజు సండే కాబట్టి మొత్తం ప్యాక్ ప్యాక్ చేసి పెట్టుకున్నాను ఫ్రెండ్స్. రేపు మార్నింగ్ పోయి ఇచ్చేసి రావాలి అక్కడ ఆఫీస్ దగ్గర, డిటిడిసి ఆఫీస్ దగ్గర ఇచ్చేసి రావాలి ఫ్రెండ్స్ రేపు. అందులో అయితే పడతలేదు, అట్లా జస్ట్ ఇట్లా ఒత్తినట్టు చేసి ప్లాస్టర్ అయితే వేసాను ప్రస్తుతానికి. ఈ విధంగా నీట్గా ఇట్లా వేసి ప్లాస్టర్ అయితే వేసాను అనమాట.
జ్యువెలరీ ఐటమ్స్ ఉన్నాయి friends, beads collections and neck collections అట్లా మోడల్స్ అయితే తీసుకొచ్చాను. కొన్ని అయితే సేల్ అయ్యాయి అనమాట, ఇంకా కొన్ని ఉన్నాయి. అంటే వాట్సాప్ నుంచి ఆల్రెడీ నేను పెడుతున్నాను కాబట్టి సేల్ అయ్యాయి. ఇప్పుడు ట్రెండింగ్ కలెక్షన్ మొన్న వెళ్ళినప్పుడు తీసుకొచ్చాను ఫ్రెండ్స్. సారీస్ తెచ్చినప్పుడు అవి అయితే ఫాస్ట్గానే సేల్ అయ్యాయి ఫ్రెండ్స్. అంటే యూట్యూబ్ నుంచి కాకుండా నేబర్స్ వాళ్ళు ఉంటారు కదా ఫ్రెండ్స్, వాళ్ళైతే తీసుకున్నారు. కొంచెం హోల్ లాగా అనిపించింది అనమాట, అది ప్లాస్టర్ వేస్తున్నాను దాని మీద. చెక్ చేస్తున్నాను ఫ్రెండ్స్ ఏదైనా ఉందా హోల్ అన్నట్టు. ఇంకా సైడ్కి ఏదో కొంచెం మళ్ళీ కనిపిస్తే దాని మీద కొంచెం ప్లాస్టర్ వేసాను అనమాట. అదైతే వైట్ ప్లాస్టర్ కదా ఫ్రెండ్స్, అది ఏడ పోయిందో దొరకదు వెతకడానికి ఇట్లా. తర్వాత ఇంకా అడ్రస్ ఉంటుంది కదా ఫ్రెండ్స్, అడ్రస్ పెట్టిన పేపర్ మీద టూ సైడ్స్ అయితే ప్లాస్టర్ వేసి అయితే పెట్టాను నేను. అట్లా నీట్గా నీట్గా అయితే పెట్టాను. ఫస్ట్ ఆర్డర్గా ఫ్రెండ్స్ ఇట్లా వేసుకున్నాను చూడండి అట్లా. తర్వాత దానికి ఆ షీట్ కవర్ అందులో పెట్టేసి ప్లాస్టర్ వేసాను ఫ్రెండ్స్. టూ సైడ్స్ హోల్ ఉంది, మధ్యలో కట్ చేసాం కాబట్టి హోల్ వచ్చేసింది ఫ్రెండ్స్. అది చుట్టుముట్టు ప్లాస్టర్ అయితే వేస్తే వేసి పెట్టాను. ఆ విధంగా నీట్గా ఏదైనా హోల్స్ ఏదైనా ఉన్నాయా అన్నట్టు చెక్ చేసి వేస్తున్నాను అనమాట. ఫస్ట్ ఆర్డర్గా ఫ్రెండ్స్ చాలా సంతోషంగా అనిపించింది అనమాట. ఇంకా చెక్ చేస్తున్నాను అనమాట, మళ్ళీ అంత ఏదైనా హోల్లాగా ఏదైనా ఉండదేమో అన్నట్టు చూస్తున్నాను. చూడండి ఫ్రెండ్స్, మొత్తానికి అయితే రెడీ అయింది ఆర్డర్ అయితే. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you.